అన్నమయ్య జిల్లా సురభి ఫారెస్ట్ బీట్ పరిధిలో ఇరవై ఎనిమిది ఎర్రచందనం దుంగలతో పాటు టాటా మెగా ఎక్సెల్ లగేజీ వ్యాన్, మోటార్ సైకిల్ను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఇద్దరు స్మగ్లర్లను అరెస్టు చేయగా పరారీలో ఉన్న మరొకరి కోసం గాలిస్తున్నారు. టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో railway Koduru sub division R I కృపానందకు చెందిన ఆర్ఎస్ఐ రాఘవేంద్ర టీం ఆదివారం అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గువ్వల చెరువు సెక్షన్ కూంబింగ్ చేపట్టారు. సోమవారం తెల్లవారుజామున సురభి ఫారెస్ట్ బీటు పరిధిలోని హిందూకూరు వాండ్లపల్లి తూముకుంట మెయిన్ రోడ్డుపై వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అక్కడకు చేరుకున్న లగేజీ వాహనం టాస్క్ ఫోర్స్ సిబ్బందిని చూడగానే వాహనాన్ని తిప్పుకొని వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు వెంటపడటంతో వాహనాన్ని వదిలి పారిపోతుండగా వారిలో ఇద్దరిని పట్టుకున్నారు. వారు గాలివీడు మండలానికి చెందిన ముప్పై మూడు సంవత్సరాల పచ్చిపాల యోగేశ్వర్ నాయుడు, ఇరవై సంవత్సరాల ఎర్రి పెద్దనాయుడు గారుగా గుర్తించారు. మరో వ్యక్తి పారిపోగా అతని కోసం గాలిస్తున్నారు. వాహనంలోని ఇరవై ఎనిమిది ఎర్రచందనం దుంగలను, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును Tirupati టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు. కేసును సీఐ శ్రీనివాసులు దర్యాప్తు చేస్తున్నారు.